విజయవాడ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి పాతపాడులో కల మీనాక్షి నగర్లో 117 గజాలలో కట్టిన G+2 మరియు పెంట్ హౌసు వెస్ట్ ఫేసింగ్తో కట్టింది అమ్మకానికి కలదు. దీని యొక్క ధర 1,17,00,000గా చెప్తున్నారు. కావలసిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. ఈ యొక్క ప్రాపర్టీ విజయవాడ పరిధిలో, కార్పొరేషన్ పరిధిలో ఆనుకొని ఉన్నటువంటి పాతపాడు ఊరిలో మీనాక్షి నగర్లో 117 గజాలలో వెస్ట్ ఫేసింగ్తో ఉన్న ప్లాటు G+2 మరియు పెంట్ హౌస్ కట్టడం జరిగింది. దీని యొక్క ధర 1,17,00,000గా చెప్తున్నారు. కావలసిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. మా యొక్క ఛానల్ చూస్తున్న మిత్రులందరికీ మనవి, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very.